హాయ్ అండి అందరు, గుడ్ మార్నింగ్. నేను మీ పల్లవి. ఈరోజు అయితే మేమైతే కేక్ అనమాట. కేక్ అంటే కేక్ కాదండి, అది ఇడ్లీతో కేక్ అయితే చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇక్కడైతే నేనైతే పొంగనాలు చేసిన, దోశలు చేసిన, చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. మీలో ఎంతమందికి కేక్ ఇడ్లీలా చేయడం వచ్చు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేనైతే ఇడ్లీ అయితే ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను నేను మీకైతే. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇక్కడైతే మనకైతే ఇడ్లీ సేమ్ మనం ఇడ్లీ ప్యాన్లలో పెట్టుకున్నట్టు మనం పెట్టేసుకోవాలి. కేక్ ప్యాన్లో అయితే వేసేసుకోవాలి ఇడ్లీ అయితే మొత్తం అయితే. ఇక్కడైతే ఇడ్లీ కంప్లీట్ అయిపోయిందండి. ఇది అయితే ఇక్కడైతే మనకైతే ఇడ్లీ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇక్కడైతే కేక్ అయితే ఇడ్లీ కేక్ అయితే మనమైతే ఒకసారి అయితే డిమోల్ అయితే చేద్దాము. చూస్తున్నారు కదా ఎంత బాగుందో షేప్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. అంతే ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చిందనమాట. ఇక్కడైతే నేనైతే దోశలు కూడా చేశానండి. అంటే చాలా మెంబర్స్ ఉన్నామని చెప్పి అయితే రెండు మూడు రకాలు అయితే చేశానన్నమాట. ఇడ్లీ, పొంగనాలు, దోశలు అయితే మా కోడలండి చాలా అంటే చాలా బాగున్నాయని చెప్పి చెప్తుంది అనమాట టేస్ట్ అయితే. ఇక్కడ మా బాబు అయితే మళ్ళీ కట్ చేస్తున్నాడు, మమ్మీ మమ్మీ నేను కూడా కట్ చేస్తాను అనేసి అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, హ్యాపీ బర్త్డే అని చెప్పి చెప్తున్నాం అనమాట. నాకైతే ఈ ఇడ్లీ కేక్ అయితే చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. చాలా అంటే చాలా వేడిగా ఉంది కూడా. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే ఇవ్వడం అయితే.